చ్చి మీరు చేస్తారని మేము అనుకున్నాం సార్ కానీ మాకు ఏం అన్యాయం చేస్తలేరు ఒకరికి ఒక రెండు లక్షలు మూడు లక్షల రూపాయల జీతం ఉన్నాయి సార్ వాళ్ళకు వాళ్ళ వ్యక్తులు మేము మొత్తం సార్ ఇక్కడ ఏం లేదంటే మేము ఆటో డ్రైవర్ వేరే తిరుగు సార్ సార్ డాబ్బర్త మేము వస్తాం సార్ ఇవాళ కట్రోల్ బియ్యం తినేది నూకల్ బియ్యం తినాలి సార్ ఇలా రేపు పొద్దుగా మళ్ళా మళ్ళా నువ్వు బియ్యం కాదు అసలు వేరే తిరిగ చూద్దాం మీరు తినకుండా అవుతారు సార్ అసలు మా పరిస్థితి ఏంటంటే అసలు సార్ అసలు దూరంగా ఘోరంగా జరగారు ఇది చెప్పుకొని అసలు వేరే తిరుగుతుందా సార్ మీరు చేసేది కదా సార్ మిమ్మల్ని గెలిపించడం మేము వేరే తిరిగి మేము మారాలే మారాలే అని అందరితో మేము చెప్పుకున్నాం సార్ కానీ మాదే మారింది సార్ మా తలరాత మారింది సార్ అసలు మా తలరాత మొత్తం మార్చింది సార్ మీరు యాభై సంవత్సరాలు అవుతుంది మా స్కూల్ పిల్లలు టీచర్లు ఇస్తే మా బతుకు సార్ వేరే మేము బతకలేము సార్ అసలు మేము రోజుకు నాలుగు ఐదు వందల కాసే ఎనిమిది వందలు చేస్తేనే మా పిల్ల పిల్లలను అందరూ కిరాయిలు గీట్లో బతుకారు సార్ ఇది మాకు వేరే ఏ పింఛు సార్ మాకు ఏ యూనియన్ ఏది సార్ మాకు వేరే పదిహేను వేలు కట్టద్దు మాకు ఇరవై వేలు కాదు మీరు ఏది కాదు యాభై సంవత్సరాలు అవుతలుగా ఆ యాభై సంవత్సరాలు అవతలలకు మీరు టిక్కెట్ పెట్టుకోండి యాభై సంవత్సరాలు యువతలకు టిక్కెట్ అయ్యింది సార్ మాకు స్కూల్ పిల్లలు టీచర్లు ఎత్తారా మేము బతున్నాం సార్ థ్యాంక్స్